ఈ కథ పేరు మాంత్రిక మామిడి చెట్టు. చాలా కాలం క్రితం ఒక చిన్న పల్లెలో సీతమ్మ అనే అమ్మ తన చిన్న కూతురు మాలతితో కలిసి జీవించేది. వారు పేదవారు అయినా మనసు బంగారంలా ఉండేది. సీతమ్మ పల్లెలో పాలమ్మి జీవనం సాగించేది. ఆమె అలసిపోయి ఇంటికొచ్చాక మాలతిని కౌగిలించుకుని చెబుతుండేది, బిడ్డా, ఒకరోజు మన జీవితము మారుతుంది అని. వారి ఇంటి పక్కనే ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఒకప్పుడు అది గ్రామానికి రుచికరమైన పండ్లు ఇచ్చేది. కాని ఐదేళ్లుగా అది ఒక్క పండు కూడా ఇవ్వలేదు. అందరూ దానిని ఎండిపోయిన చెట్టు అంటూ నవ్వేవారు. కాని మాలతి మాత్రం ఆ చెట్టుమీద విశ్వాసం పెట్టింది. ప్రతిరోజూ నీళ్లు పోసేది, పూలు చల్లేది, చెట్టుతో మాట్లాడేది. నువ్వు నా స్నేహితివి కదా, మళ్ళీ పండ్లు ఇవ్వు, నా అమ్మ ఆరోగ్యం బాగవుతుంది అని చెబుతుండేది. ఒకరోజు సీతమ్మ బలహీనంగా అయింది. డబ్బులేక మందులు కొనలేకపోయారు. మాలతి భయపడి దేవుడిని ప్రార్థించింది, దయచేసి అమ్మను బాగుచెయ్యమని. ఆ రాత్రి మాలతికి ఒక కల వచ్చింది. ఒక వెలుగు కనపడింది. అందులో ఒక వృద్ధ మాంత్రిక అమ్మ వచ్చింది. ఆమె అంది, నీ ప్రేమ నిజమైనది బిడ్డా, కాని చెట్టు మళ్లీ పండాలంటే మూడు మంచి పనులు చెయ్యాలి. ఒక ఆకలితో ఉన్న పక్షికి ఆహారం పెట్టు, ఒక దాహంతో ఉన్న మనిషికి నీళ్లు ఇవ్వు, మరియు ఎప్పుడూ అబద్ధం చెప్పొద్దు. మాలతి మరుసటి రోజు గాయపడిన పక్షిని చూసి దానికి ఆహారం పెట్టింది. తర్వాత దాహంతో ఉన్న యాత్రికుడికి నీళ్లు ఇచ్చింది. ఆ సాయంత్రం ఒక పెద్ద ఆమెను అడిగాడు, నీ అమ్మ బాగుందా అని. మాలతి సత్యం చెప్పింది, లేదు, కాని నేను ఆశ వదిలిపెట్టను అని. ఆ రాత్రి చెట్టు కింద కూర్చొని మాలతి ప్రార్థించింది, దయచేసి నా అమ్మను బాగుచేయమని. ఒక్కసారిగా చెట్టు ప్రకాశించింది. ఒక బంగారు మామిడి పండు కింద పడింది. మాలతి ఆశ్చర్యపడి దాన్ని అమ్మకు ఇచ్చింది. సీతమ్మ తిన్న వెంటనే ఆరోగ్యం కుదిరింది. మరుసటి రోజు చెట్టు మొత్తం పండ్లతో నిండిపోయింది. గ్రామం మొత్తం చేరి ఆశ్చర్యపోయింది. మాలతిని అందరూ మాంత్రిక బాలిక అని పిలిచారు.
సంవత్సరాలు గడిచాయి. మాలతి పెద్దదై గురువుగా మారింది. తన విద్యార్థులకు చెబుతుండేది, జీవితం ఎండిపోయిన చెట్టులాంటిదైనా ప్రేమ, పట్టుదల, నమ్మకం ఉంటే అది మళ్ళీ పూస్తుంది అని. ఇదే మన కథ పిల్లలు. మాంత్రిక మామిడి చెట్టు మనకు నేర్పిన పాఠం ఏమిటంటే, ఎప్పుడూ ఆశ వదిలిపెట్టద్దు. మన నమ్మకం, మన కృషి ఎప్పుడూ ఫలిస్తాయి. హాయిగా నవ్వుతూ వినిపించు బిడ్డా. మనసు నిండా ప్రేమతో జీవించు. ఈ కథ నచ్చిందా పిల్లలు? అయితే వీడియోకి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అందమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి neethikathalu Y Tకి. ప్రతి కథలో ఒక పాట ఉంది.